అందరికీ నమస్కారం నాతో పాటు శాసనసభ్యులు జిఎంఆర్ గారు శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు మా డిసిసి అధ్యక్షులు రోహిణ్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ నవాబ్ ఖాన్ గారు మరొక వైస్ ప్రెసిడెంట్ నీలమ గారు మా మీడియా ఇన్ఛార్జ్ సామర్ రామ్మోహన్ గారు శాసనసభ్యులు జుక్కల్ శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారు సంధ్యారెడ్డి గారు లింగం గారు ఇలా కేటీఆర్ గారు తన స్థాయిని మించి మాట్లాడుతూ ఉన్నారు రాహుల్ గాంధీ గారి గురించి రాహుల్ గాంధీ గారు స్పందించాలని ఎమ్మెల్యే తీరుని మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు మీ స్థాయి ఏంది మీ కుటుంబ స్థాయి ఏంది మీరు తెలంగాణ సంపదను దోచుకున్న తీరేంది మీరెక్కడ దేశం కోసం సంపదన త్యాగం చేసిన గాంధీ కుటుంబం ఎక్కడ దేశం బాగుండాలనే ప్రధానమంత్రి పదవిని రెండు వేల నాలుగులో సోనియా గాంధీ గారు రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు త్యాగం చేసినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి గాంధీ కుటుంబం మీద నువ్వు ఏరతో మాట్లాడుతానో నీ స్థాయి మిరిచి మరిచి సమనం కోల్పోయి పిచ్చంలాగా మాట్లాడుతూ ఉన్నాడు కారణం ఏంటంటే సిబిఐ విచారం నుంచి కాళేశ్వరం ప్రాజెక్టును సిబిఐ విచారణ నుంచి తప్పుకోవాలి దాని నుంచి తాను రక్షించుకోవాలనేటువంటి ఒక నెపంతో ఇలా మోడీ కాళ్ళు మొక్కి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్న భాగంగానే ఇవాళ ఎన్డీఏ ఒకవైపు ఇండియా బ్లాక్ ఒకవైపు ఉపాధ్యక్ష పదవి ఎన్నికల్లో పోటీ చేస్తే నికార్స్ అయిన తెలంగాణవాది జడ్జ్ అని కూడా చూడకుండా తెలంగాణ కోసం పాటుపడినట్టు సుదర్శన్ రెడ్డి గారిని ఇండియా బ్లాక్ అభ్యర్థిగా పెడితే సిగ్గు లజ్జ లేకుండా మోడీ కాళ్ళకి మడుగులొత్తుతూ ఆ ఎన్నికలకి దూరం ఉన్నావంటే నీ బీజేపీతో నీ లోపాయి కారిక ఒప్పందం ఎంతమేరతో అర్థమవుతా ఉంది ఇలా దేశం అటు మోడీ ఇటు రాహుల్ గాంధీగా విడిపోయింది మోడీ మీద ప్రేమ ఉన్న వాళ్ళు ప్రేమ ఉన్నట్టు రాహుల్ గాంధీ గారి మీద ప్రేమ ఉన్నట్టు ప్రేమ లేనట్టు ఇరువైపులు ఉన్నప్పుడు మోడీని ప్రేమించే వాళ్ళు కనీసం రాహుల్ గాంధీ వ్యతిరేక చెట్లేదు ఎందుకంటే ఈ ఇష్యూ అటువంటిది కాబట్టి కానీ మోడీ యొక్క మెప్పుదనం పొందేందు మోడీతో కాళ్ళబేరం కుదుర్చుకున్న నీవు ఇలా రాహుల్ గాంధీ గారిని విమర్శించి మోడీ దృష్టిలో పడేందుకు నీ తపన ప్రజలకు అర్థమవుతూ ఉంది మోడీ మోక్షం కొరకు రాహుల్ గాంధీనే విమర్శించే స్థాయికి అని తనకు తాను అనుకుంటా ఉన్నాడు నీ స్థాయి అంతది కాదు స్థాయి మరచి మాట్లాడుతూ ఉన్నావు నువ్వు సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయకుండా ముఖం చాటేయ అంటేనే నీ మోడీతో కాలభేరం కుదిరిందని మాకు అర్థమవుతూ ఉంది కవిత గారు మీ ఎమ్మెల్సీ ఇదివరకే చెప్పినారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు పార్టీని బీజేపీతో విలీనం చేస్తామని చేయడానికి సిద్ధంగా ఉన్నామని తనకు జైలుకు వచ్చి చెప్పినారని దాంతోపాటు హరీష్ రావు రావు రాష్ట్ర సంపదను లూర్ చేసుకున్నారని వారి కుటుంబాలు బంగారు వాటికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదా నీకు రాహుల్ గాంధీ గారు గురించి తర్వాత మాట్లాడుతున్నారు కానీ వీటికి కవిత లేవనెత్తిన అంశాలకి జవాబు చెప్పాల్సిన అవసరం నీకుందా లేదా కవిత చెప్పిన గారి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే మానసికంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైంది భౌతికంగా కావాల్సిన అవసరం ఉంది తప్ప మానసికంగా విలీనం అయిపోయింది ఇది కవిత స్పష్టత ఇచ్చేసింది సో మీరు మానసికంగా విలీనమైనారు కాబట్టి రాహుల్ గాంధీ గారు విమర్శించాలని తద్వారా మోడీ మెప్పు పొందాలని తద్వారా సిబిఐ నుంచి విచారణ నుంచి బయటపడాలని ఈ కుతంతంలో భాగంగానే నువ్వు రాహుల్ గాంధీ మీద గలమెత్తి మాట్లాడుతూ ఉన్నావు ఇవాళ ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఎమ్మెల్యేల దగ్గర గురించి రాహుల్ గాంధీ గారు స్పందించాలట రాహుల్ గాంధీ గారు ఎందుకు స్పందిస్తారా ఎమ్మెల్యేలు ఏ పార్టీలో చెప్పాల్సిన బాధ్యత ఎవరిది నీది నాది కాదు కదా ఎమ్మెల్యేలు చెప్పుకుంటారు ఇది స్పీకర్కి ఎమ్మెల్యేలకి మధ్య జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది స్పీకర్ జడ్జిగా ఎమ్మెల్యేలు వాదులుగా నడుస్తున్నట్టు వ్యవహారం దాంట్లో కేటీఆర్ ప్రమేయమో రేవంత్ రెడ్డి గారు ప్రమేయమో మహేష్ గౌడ్ ప్రమేయం ఎందుకుంటుంది ఎమ్మెల్యేలు స్పష్టత ఇస్తారు ఏ పార్టీలో ఉన్నాను వాటి గురించి మీరు గతంలో మీ చరిత్ర తీసుకుంటే ఘనమైన చరిత్ర ఎమ్మెల్యే కొంగల చరిత్ర తీస్తే నీకు అరతే లేదు మాట్లాడేది కాలిపోని మాటలు మాట్లాడి మోడీ ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చి ఇండైరెక్ట్గా నువ్వు ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చినావు మన ఒక తెలంగాణ ఎన్నికలు నిలబడితే నువ్వు ఓటేయలేదంటే ఇండైరెక్ట్గా నువ్వు మోడీకి సపోర్ట్ ఇచ్చినావు దాంట్లో ఏమి అనుమానం లేదు ఇవాళ ఓట్ చోరీ అంశం ఈ దేశమేది యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూ ఉంది ఎన్నో దేశ విదేశాల అధ్యక్షులు ఆరాధిస్తూ ఉన్నారు అసలు ఓట్ చోరీ ఏంటి దేశంలో జరుగుతుంది తతంగం ఏంటి అని మూడవసారి అధికారులు రావటానికి మోడీ అమిత్ షా ఈ కుతంత్రాన్ని లేపి ఓట్ చోరీకి పాల్పడి మూడవసారి అధికారులకు వచ్చినారు అదే రుజులతో సహా రుజువులతో సహా రాహుల్ గాంధీ గారు నిరూపిస్తా ఉన్నారు దాన్ని జీర్ణించుకున్నటువంటి మోడీ ఇలాంటి కేటీఆర్ లాంటి వాళ్ళని పెట్టుకొని రాహుల్ గాంధీని విమర్శించేటువంటి పరిస్థితులకి దిగజారుతా ఉన్నారు నేను మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి స్పష్టత ఇవ్వదలుచుకున్నా బీజేపీ బిఆర్ఎస్ పార్టీ వేరు కాదు ఎప్పటి నుంచో లోపాయి గారు ఒప్పందంలో ఉన్నారు మానసికంగా పార్టీలు విలీనమైనవి కవిత మాటలతో స్పష్టమైంది దాని కారణంగానే ఇవాళ కిషన్ రెడ్డి గారు మీరు సిబిఐ కప్పు చెప్పండి నలభై ఎనిమిది గంటల్లో తేల్చేస్తామన్నారు ఎన్ని గంటలైంది మేము సిబిఐకి అప్పచెప్పి కిషన్ రెడ్డి గారు ఎక్కడ పడుకున్నారు మీరు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేసుకి అప్పచే సిబిఐకి అప్పచెప్పి మీరు నలభై ఎనిమిది గంటలు ఎన్ని గంటలైంది ఎన్ని రోజులు గడిచింది ఎందుకు దీంట్లో కదలిక లేదు దీని అర్థం పరమార్థం ఏమిటి ఇట్లా మోకరిల్లుతున్నాడు కేసీఆర్ గారు మోడీ గారి దగ్గర ఏ రకంగా మోకరిల్లుతున్నాడు వంగి వంగి దండాలు పెట్టి కాళ్ళ బేరానికి కుదుర్చుకొని ఇలా సిబిఐ నుంచి సిబిఐ విచారణ నుంచి తప్పించుకునే ప్రయత్నాలు భాగంగానే గతంలో హరీష్ రావు కేటీఆర్ ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టి మోడీ అమిత్ షా నడ్డా కలిసింది కరెక్టా కాదా ఇవాళ కూడా కలిసే ప్రయత్నం చేస్తున్నారా లేదా మీ పార్టీని బీజేపీకి తాకట్టు పెట్టి వాళ్ళ ఎజెండా వాళ్ళ ఎజెండాని మీరు కిషన్ రెడ్డి గారు ఆయన ఆయన చెప్పదలుచుకుందంటే మీరు మాకు అప్ప చెప్పండి నలభై ఎనిమిది గంటల్లో చేరుస్తామన్నాడు ఇప్పుడు ఎన్ని గంటలైంది కిషన్ రెడ్డి గారు ఎందుకు దీంట్లో ఉలుకు పలుకు లేదు దీనివల్ల స్పష్టమవుతుంది వీళ్ళు ఇంత అవినీతి పాల్పడ్డారని మోడీ మొదలుగొని అమిత్ షా నడ్డా కిషన్ రెడ్డి బండి సంజయ్ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎం లాగా మారిందని మాటలు చెప్పారు మరి చేతల్లో ఎందుకు చూపెట్టట్లేదు కాంగ్రెస్ పార్టీ ఉంది ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇస్తూ కేసును సిబిఐకి అప్పచెప్పినారు మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటే రాజకీయ కక్షలు అనే అవకాశం ఉంది కాబట్టి సిబిఐకి అప్పజెప్పినాము మరి కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ కేంద్రంలో కోసం ఏం చేస్తా ఉన్నారు ఎందుకు మాట్లాడలేదు ఇది ఇది మీరు మీరు కాదట దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది దాదాపుగా మారసింగ్ ఎప్పుడు అయిపోయారు కానీ భౌతిక కూడా కొంత కావాల్సి ఉంది బీజేపీ పార్టీ హలో బిఆర్ఎస్ పార్టీ విలీనమైంది దాంట్లో అనుమానం లేదు ఇవాళ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే కనీసం అర్హత లేనట్టు కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారంటే వెనక నుండి బీజేపీ నాయకులు ఇది మాట్లాడిస్తూ ఉన్నారు కేటీఆర్ గారు నీ స్థాయి నీ సామర్థ్యము రాహుల్ గాంధీ లాంటి త్యాగదనుల కుటుంబం గురించి రాహుల్ గాంధీ గురించి మాట్లాడే అర్హత లేదు ఇలా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని రాజ్యాంగానే మార్చాలని మనువాద రాజ్యాంగం తెచ్చుకోవాలని కుటిల ప్రయత్నం చేస్తున్న బీజేపీ నాయకులకి మీరు అండగా నిలుస్తున్నారు ఆ కారణంగానే రాజ్యాంగాన్ని చేతబనుకొని రాష్ట్రాలనేది తిరుగుతూ ఓటడిన సుదర్శన్ రెడ్డి బయట రాష్ట్రాలు ఓటుపడ్డాయి కానీ మన రాష్ట్రంలో మాత్రం మీరు తెలంగాణ నికాసం తెలంగాణ వాదికి వెండిపోటు కొట్టారు ఓటు వేయకుండా దాక్కున్నారు తద్వారా బీజేపీకి మీ మద్దతు ఇస్తూ ఉన్నారనే మాట దీనివల్ల స్పష్టత అయింది కేంద్రం బీజేపీ పార్టీ ఆగడాలు మనం చూస్తూ ఉన్నాం ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఒత్తిడి తీసుకొచ్చి లొంగ తీసుకుంటా ఉన్నారు నా పక్క ఉన్న నీలిమ గారి సంఘటనకు ఉదాహరణ వారు ఢిల్లీలో ఓటకున్నప్పుడు రెండు వేల పదిహేడులో మేము తెలంగాణలో ఓటు ఆమోదు చేయించుకున్నాము ఇక్కడ మా ఓటుని తొలగించి తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేయమని ఫామ్ సిక్స్ ద్వారా అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు ట్రాన్స్ఫర్ ఆఫ్ ఇండియా ట్రాన్స్ఫర్ ఆఫ్ అడ్రస్ అండ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ ఫామ్ సారీ ఫామ్ సిక్స్ ఇచ్చిన చర్యలు తీసుకొని ఈసీ ఫార్మ్ సిక్స్ ఇది పెట్టుకోను దీంట్లో షిఫ్టింగ్ ఆఫ్ ఓటు కూడా పెట్టుకుంటే చేత ఈసీ ఇలా ఉల్టా వీళ్ళకు నోటీసులు పంపుతా ఉంది భగవాన్ కేరా గారికి నీలమ గారికి దీంట్లో రాజకీక్ష దా కక్ష దాగి కాకుండా బీజేపీ ఎట్లా చెప్తే అట్లా ఈసీ నడుచుకుంటే మీరు వాస్తవాల్లోకి వెళ్ళి న్యాయంగా వీళ్ళు వీళ్ళ తప్పేముంది ఫామ్ సిక్స్ ద్వారా షిఫ్టింగ్గా పోటీ పెట్టుకొని ఉంటే యాక్ట్ చేయాల్సినటువంటి ఈసీ యాక్ట్ చేయకుండా దాన్ని మరుగునబెట్టి ఇవాళ నోటీసులు ఇచ్చి రాజకీయంగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది దీన్ని ముమ్మాటి ఖండిస్తూ ఉన్నాము ఇది సీరియస్ అంశంగా పరిగణిస్తూ ఉన్నాము ఇలాంటి తప్పిదాలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిష్పక్షపాతంగా ఉండాల్సినటువంటి ఒక సంస్థ ఈ రకంగా చేయడం అనేది ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది దీని మీద పోరాటం చేస్తాము ఓకే మేడిగడ్డ ఎందుకు మేడిగడ్డను ఎందుకు ఉదరించినారు మేడిగడ్డ బీటల్ వారింది కాబట్టి సిబిఐ విచారణకి రాష్ట్ర ప్రభుత్వం పరిధులు పెట్టలేదు బౌండరీస్ ఏం పెట్టలేదు టోటల్ కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే విచారణ జరగాలి అవినీతి మీద మొత్తం జరిగిన అవినీతి మీద విచారణ జరగాలి ఇవాళ బీజేపీ లసుకున చేరి షెల్టర్ తీసుకొని దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉంది అంటే మరి మీరు మీకు తెలవాలి కదా ఇప్పుడు నలభై ఎనిమిది గంటల్లో దీన్ని ఛేదిస్తామని చెప్పిన కిషన్ రెడ్డి ఇప్పటివరకు సిబిఐ కదలిక మొదలవ్వలేదంటే మరి కిషన్ రెడ్డి అంటుకుంటున్నట్ట బండి సజ్జ అంటుకుంటున్న మీరు తెల్చాలి అది లోపాయకారకంగా ఒప్పందంలో పోయినారు రేపో మాపో పార్టీని విలీనం చేస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు కాబట్టే సీబీఐ ముందుకు రావట్లేదు అని నేను అనుమానపడతా ఉన్నాను టోటల్ గోస్ కమిషన్ ఇచ్చిన నివేదికలో టెక్నికల్ అంశాలన్నీ పొందుపరిచినారు మేడిగడ్డనే అనే ప్రధాన అంశంగా ఎందుకు చేసినారు మేడిగడ్డ కుంగింది కాబట్టి కుంగింది కాబట్టి దాని నుంచి మొదలైన విచారణ మేడిగడ్డకే ఆపాలని మేడిగడ్డ వరకు చేయమని ఎక్కడ మేము సమాణికంగా మేడిగడ్డ ఉంది కాబట్టి నేను ఆశిస్తు ఉన్నాం ఇలా బండి సంజయ్ గారు ఆ శాఖ నిర్వహిస్తూ ఉన్నారు ఆయన హోంశాఖలో సిబిఐ ఉంది ఎందుకు వీరు చర్యలకు పోలుకోవట్లేదు దీనివల్ల కవిత చెప్పిన మాటలు వాస్తవం కాదా వెళ్ళిన ప్రక్రియ మొదలైందని ఆమె చెప్పిన చెప్పకుండా చెప్పింది మీ ఎమ్మెల్సీ మీ సభ్యురాలు చెప్పింది అవినీతి జరిగిందని ఆమె అంగీకరించింది ఎస్టాబ్లిష్ చేసింది వీటి జవాబు చెప్పుకోలేని చాతగాని కేటీఆర్ ఆయన స్థాయిని మించి రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఇంకేంటి ఏమున్నాయి ఇంకా వాళ్ళు స్టేట్మెంట్ మరి వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ స్థాయి వాళ్ళే చెప్పాలి కదా స్పీకర్ జడ్జిగా వారి వారి వాదనలు వింటా ఉన్నారు వారి వాదనలు ఇస్తారు అదే ప్రామాణికం కదా ఇప్పుడు నా వాదన రేవంత్ రెడ్డి గారి వాదనో లేదా కేటీఆర్ వాదనో ప్రామాణికం కాదు అక్కడ ద ఇష్యూస్ బిట్వీన్ స్పీకర్ అండ్ ఎమ్మెల్యేస్ స్పీకర్ నోటీస్ ఇచ్చాడు యాజ్ పర్ ది సుప్రీంకోర్టు డైరెక్షన్ నోటీస్ వాళ్ళు జవాబు చెప్పారు ఏ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఎవరు చెప్పాలది వాళ్ళే చెప్పాలి కదా వాళ్ళే చెప్తా ఉన్నారు మరి బీజేపీ ఇప్పుడు ఇప్పుడు హరీష్ రావు కేటీఆర్ అందరూ బీజేపీ నాయకులు కలిసినారు వాళ్ళు కూడా బీజేపీ చేరినట్టు కదా మరి ఇప్పుడు మా మేము వారికి నోటీస్ ఇస్తాం మీరు బీజేపీ పోరు బీజేపీలో చేరినట్టుగా మీరు ధృవీకరించండి అని అంతే కదా వాళ్ళ పార్టీ వారి మనుషులు పోయి హరీష్ రావు కేటీఆర్ పోయి భాజపాత అమిత్ షాని కలిసి వస్తూ ఉంటే వాళ్ళు బీజేపీలో చేరినట్టుగా మేము ధృవీకరిస్తాం మరి ఇప్పుడు ముఖ్యమంత్రి కలడం అంట ముఖ్యమంత్రి అందరూ కలుస్తూ ఉన్నారు బీజేపీ ఎమ్మెల్యేలు కలలేదా పాయల్ శంకర్ కలిశాడు హరీష్ కలిశాడు సిపిఐ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కలుస్తూ ఉన్నారు సిపిఐ ఎమ్మెల్సీ కలుస్తూ ఉన్నారు వేరే రాష్ట్రాలకు కలిసి సమస్యల మీద కలుస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి అందరూ కలుస్తారు కండువా గురించి మాట్తున్నారు కండవ మీద కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేదు స్థిరంగా నాకు ఇష్టం ఉంది అప్పుడు వేసుకుంటాను ఇక్కడెక్కడ కాంగ్రెస్ అని రాసింది లేదు ఎమ్మెల్యేలు ఇచ్చిన వాదననే ప్రామాణికము యూరియా అంశము ఎవరు తప్పండి అది సప్లై చేతగానే కేంద్ర ప్రభుత్వము చాలామంది పొరపడుతున్నారు తెలంగాణలో ఉందనుకుంటారు సమస్య యావత్ దేశంలో వల్ల యూరియా వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారు దాంట్లో కూడా ఈయన గారు అసలు తప్పిదం బీజేపీ ద్వారా అంటే తప్పిదం మాది అంటారు ఇంత మ్యాచ్ ఫిక్సింగ్ పెబికాలు బంధం అయిపోయింది వీళ్ళు ఇంకా విడర తీరాని బంధంలోకి పోయినారు కాబట్టి ప్రతిదీ మా మీద నిట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఈరో అంశంలో కానీ మిగతా నిష్పక్షపాతంగా నిజాతీగా పోతూ ఉంది సప్లై చేయాల్సిన పెద్దోడు పంపకుంటే వీరే రాష్ట్రంలో తయారు కాదు ఈవరే అంశం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది వారు పంపా స్థాయిలో పంపట్లేదు దాన్ని కూడా రాజకీయ అవసరం వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంది కేటీఆర్ గారు మీ శాఖ ముగిసింది రాజకీయంగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ శాఖ ముగిసింది మీరు వాడుకో వీడుకో వర్త పలుకోవాల్సిందిగా పార్టీలై సపోర్టింగ్ కింద చేతిబడి నడవాల్సిన పరిస్థితి ఏర్పడ్ది మీరు మీ స్థాయి రాహుల్ గాంధీ గాంధీ గురించి మాట్లాడే స్థాయి కాదు అర్హత లేదు ఇలా ఓటు చోరీ వల్ల తెక్కుమక్కమైనటువంటి బీజేపీ ఇలాంటి నాయకులను ఆశ్రయించి వారితో స్టేట్మెంట్స్ ప్రయత్నం చేస్తూ ఉంది ప్రపంచవ్యాప్తంగా మోడీ ఎక్స్పోజ్ అయ్యాడు వల్ల మోడీ దొంగతనం దొల్లతనం బయటపడింది అందుకే బొంబేలు చిన్న చిత్ర పాటలు ఆశ్రయిస్తూ ఉన్నారు ఇది చెల్లదు రాహుల్ గాంధీ ఈ దేశానికి భవిష్యత్తు నిజాయితీగా నిష్కల్మషంగా ప్రజల పక్క నుండి ప్రజల కోసం పోరాడుతూ ఉన్నారు ఈ దేశాన్ని ఈ దేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని తపన పడతా ఉన్నాడు అలాంటి లౌకికవాద శక్తులకు మద్దతు చేయాల్సినటువంటి మీరు ఇలా బీజేపీకి లోపే కార్క పోయినారు కాబట్టి ఎలాంటి విమర్శలు చేస్తారు అని అనుకోవాల్సి వస్తుంది అయితే ఇప్పుడు ఏదన్నా వేసుకుంటాను నేనేమంటానంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అని రాసి నాకు ఇష్టం మూడు రంగులు నేను నేను కాంగ్రెస్ వాదిని నేను కాంగ్రెస్ వాదిని పరిపూర్ణ కాంగ్రెస్ వాదిని ఈ కండువా వేసుకుంటా మూడు రంగుల కండువా వేసుకుంటాను ఊరు మన ఇంటికి వస్తే మనం కొందరికి పచ్చకుండా కపుతారు రైతాంగానికి ఎవరు వచ్చిన మాకేం కపుతారు రైతులు పచ్చకుండా కపుతారు ఒక సింబాలిక్ కప్పుకుంటారు అంత మాత్రం నాకు చేరినట్టో లేక మహేష్ కూడా స్టేట్మెంట్ ఇచ్చినాక కూడా చేరినట్టో అది కాదు వాళ్ళ స్పీకర్ ముందు ఉన్నప్పుడు ఎమ్మెల్యే చెప్పింది పరిమాణికం ఎమ్మెల్యే చెప్పింది పరిమాణికం హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఏకీపీస్థా గతంలో నేను చెప్పినాము అంశ అంశాల వారిగా లే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తే మీరేమంటారు ఇలా సిబిఐ గతంలో కేసు టు కేస్ పరిశీలించినప్పుడు సిబిఐ కూడా చాలా చోట్ల సందర్భాలు ఉన్నాయి దాంట్లో అనుమానం లేదు బట్ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఏజెన్సీ విచారణ మొదలు పెడితే కేవలం కక్ష పూరితంగానే చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ కక్ష ఉంది కాబట్టి చేస్తూ ఉన్న అంటారు మరో మార్గం లేకనే మనం సిబిఐకి ఇచ్చాం ఆశిస్తూ ఉన్నాం నిజాయితీగా నిక్షతాం విచారణ జరుగుద్దని జరగాలని కోరుకుంటా ఉన్నాం మేమేమనట్లే ఎమ్మెల్యేలు చెప్పిందే పరిమాణికం ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నా అనేదే స్పీకర్కి అవసరము కేటీఆర్ చెప్పేది మహేష్ గౌడ్ చెప్పేది కాదు అది స్పీకర్ నోటీస్ ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఏం జవాబు చెప్తాడో అదే పరిగణలోకి తీసుకుంటారు సో కేటీఆర్ చెప్పిందే వాస్తవం అనుకుంటే ఈ ఫోటో చూసి ఏమర్థం చేసుకోవాలి మనం మేమేమంటాం ఇలా బీజేపీలో చేరిపోయింది బీఆర్ఎస్ పార్టీ అంటా ఉన్నాం మోకరిలే దండం పెట్టి వాంఛన్ దొరా నేను మీ పార్టీలోకి వస్తాను మీ కాళ్ళకి ఆకులకు మనలో వస్తానని చెప్పొచ్చినట్టు ఉంది మరి వాళ్ళు బీజేపీ పార్టీలో చేరినట్టే కదా ఇది ద కేస్ ఇస్ బిట్వీన్ స్పీకర్ అండ్ ఎంఎల్ఎస్ ఎంఎల్ఎస్ చెప్పింది పరిమాణికం దాన్నే పరిగణలోకి తీసుకుంటారు మాలాంటి వ్యక్తుల్లో లేక కేటీఆర్ వ్యక్తులు దీన్ని మాట్లాడితే దానికి దానికి ఏం పస ఉండదు కదా కానీ గతంలో వీళ్ళ చరిత్ర తెలుసుకుంటే వాళ్ళు ఎమ్మెల్యే గురించి మాట్లాడడం ఏంటి పార్టీలకు పాటలో విలీనం చేసిన చరిత్ర ఇది మీరు ఇవాళ మాట ఒక్కటి మాత్రం వాస్తవం మిత్రులందరికీ మేము మళ్ళీ చెప్పదలుచుకున్నా ఈ రాష్ట్రాన్ని అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువగా దోచుకున్న రాజకీయ కుటుంబం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ కుటుంబమే కేవలం పదేళ్ళు పాలించి వందల సంవత్సరం సరిపడా సొత్తును దోచుకున్నారు కాబట్టి ప్రజలు వారిని తిరస్కరించి తిరస్కరించి కొట్టిన దెబ్బ కొట్టకుండా పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా సీట్లు ఇచ్చినారు కాబట్టి నేను మళ్ళీ చెప్తా ఉన్నాను బీఆర్ఎస్ శకం ఈ రాష్ట్రంలో ముగిసింది మేము మేము చాలా చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో చెప్పాము తీసుకోవాలని దుకాణం తెలుస్తే చాలా మంది ఉన్నారు అది కాదు ఇప్పుడు ప్రభుత్వం ఆనాటి పరిస్థితుల్లో మీకు తెలుసు ఎట్లా జరిగింది ఎట్లా స్టేట్మెంట్ ఇచ్చారు ప్రజాస్వామ్యబద్దంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలుస్తామని ఒకడు రాష్ట్రపతి పాలన పెడతామని ఒకడు ఇది ప్రజల ఆభిష్టం మేరకు ఏర్పడిన ప్రభుత్వం కదా ఇలా రెండు సంవత్సరాలు మా పాలన ఏ రకంగా చేస్తుందో మీరు చూశారు ప్రజల ఆభిష్టం మేరకు బియ్యం ఎవరని ఉంచారా కలగన్నారా ఉచిత బస్సు వస్తారని వారు అనుకున్నారా రైతు భరోసా రమాఫీ ఇందిరా ఇల్లు రేషన్ కార్డులు సన్న బియ్యం అసలు ఈ చరిత్రాత్మక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ప్రజల ఆఫీసు జరుగుతూ ఉంది మీరు చేసింది ఏంది పదేళ్ళు నలభై లక్షల అప్లికేషన్లు వస్తే ఒక్క అప్లికేషన్ కూడా మీరు ఖరీదు చేయలే రేషన్ కార్డులో కూడా ఎన్ని ఇంద్రమ ఇళ్ళకు ఎన్ని లక్షల అప్లికేషన్లు వచ్చి ఎన్ని ఇచ్చారు మీరు ఇలా మూడున్నర వేలు పర్ కాన్షియన్స్ ఇస్తా ఉన్నాం ఇంకా కొన్ని ఇవ్వడానికి ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారు అసలు ఇల్లు లేని పేదవాడు ఉండకూడదు మా ధ్యేయం ఆ రకం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అభివృద్ధి విద్య వైద్యం చూసుకోండి ఇంటర్గ్రేటెడ్ కళాశాల ఈ రాసానికి వస్తే ఎవరు ఊహించుకున్నారా మెస్ ఛార్జీలు పదేళ్ళుగా పదేళ్లుగా బీద బీద పిల్లలు చదువుకునే మెస్ ఛార్జీలు పెంచిన పాపాన పోయినరా మీరు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఊహించినారా కాస్మెటిక్ ఛార్జెస్ మెస్ ఛార్జ్ జరుగుతాయని సో ప్రజల చెంతన ప్రభుత్వం నడుస్తూ ఉంది గిట్టన వాళ్ళు ప్రజలతో ఫేడ్ అయిపోయిన వాళ్ళు ప్రజలు తిరస్కరించిన వాళ్ళు ఏమైనా మాట్లాడతారు ఎప్పుడు అన్నాడు పడ్డ తర్వాత ఏం పర్లేదు కదా మరి ఫార్ములా ఈ రేస్ లో కేసు ముందుకు పోయింది కోర్టు కొంత వెసులుబాటు ఇచ్చింది కోర్టు గౌరవిస్తాం కాబట్టి ఆ వెసులుబట్టి పట్టున్న వాళ్ళు అది ఉంటుంది డెఫినెట్గా దాని మీద కేసు అవుతుంది నేను చాలా సందర్భాలు చెప్పాను ఫార్ములా ఈ రేస్ కార్లో కేటీఆర్ గారు అడ్డంగా దొరికినాడు ఒక ప్రభుత్వ కథానం నుంచి వితౌట్ ప్రాపర్ ప్రొసీజర్ వితౌట్ అడాప్టింగ్ ప్రాపర్ ప్రొసీజర్ ఫండ్స్ ఒక ప్రైవేట్ కంపెనీకి ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతాయి కేటీఆర్ దోష కాదా టెంపరీగా వెసులుబడి దొరికితే దొరికిండొచ్చు బట్ నాకు నమ్మకం ఉంది కోట్ల మీద డెఫినెట్ గా ఫార్ములా ఈ రెస్ కార్లో కేటీఆర్ లోపలికి పోతాడు న్యాయపరంగా ఉంది అది పోయేదే ఉంది మేము చాలా స్పష్టత ఇచ్చాము దీంట్లో రేపు జరగాల్సిన కామారెడ్డి బహిరంగ సభ రద్దయింది వర్ష కారణంగా కామారెడ్డి డిక్లరేషన్లు ఇచ్చిన అంశాలన్నీ కూడా ఫుల్ఫిల్ చేసే ప్రక్రియ భాగంగా రెండు చట్టాలు తీసుకొచ్చాం కేంద్రానికి పంపాం పెండింగ్లో ఉన్నాయి ఆర్డినెన్స్ తీసుకొచ్చాం కేంద్రానికి పంపాం పెండింగ్లో ఉంది మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ క్యాప్ తీసేస్తూ ఇంకో చట్టం చేసాం పెండింగ్లో ఉంది మా చిత్తశుద్ధల్లా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే ఎన్నికలకు పోవాలండి మూడు మాసాలుగా పెండింగ్ ఉంది ఒక పదిహేను రోజుల్లో కోర్టు జడ్జిమెంట్ ఉంది ప్రెసిడెంట్ కానీ గవర్నర్ కానీ ఎన్ని రోజులు పెట్టుకోవాలనే స్పష్టత వస్తుంది ఇప్పుడు ఆటోమేటిక్గా బిల్ రావాల్సి ఉంది మాకు ఒక పదిహేను రోజులు నెల ఎలక్షన్ లేట్ అవుతా లేట్ అవ్వచ్చు కోర్టును అప్పీల్ చేసుకుంటాం మేము కోర్టును అడుగుతాం ఎందుకంటే మా చిత్తశుద్ధి ఫుల్ఫిల్ కావాలని ముఖ్యమంత్రి గారు దీంట్లో స్పష్టత ఇచ్చినారు రిజర్వేషన్ ఇచ్చి పోదామని దాంట్లో దాని విషయంలో మా తాపత్రయం కాబట్టి కొంత మళ్ళీ కోర్టుని అడగాలనో లేక ఇంకేదైనా మార్గం చూడాలనే ప్రయత్నం ఉన్నాము మా చిత్తశుద్ధి మా ప్రామిస్ని ఫుల్ఫిల్ చేయాలని అవుతాయి నామినేట్ ప్రక్రియ చేయాలంటే మీరు ఒక రెండు పేర్లు మా మాది రెండు పేర్లు ఈయన నాలుగు పేర్లు ఇవన్నీ సరిచేయాలా దాంట్లో ఎలిజిబుల్ పర్సన్స్ తీయాలి పెద్ద ప్రక్రియ నడుస్తూ ఉంది ప్రాసెస్లో ఉంది ఏ వస్తారు ఏ ఏ రోజైనా వెలువడవచ్చు అమ్మే నాయకులు కాంగ్రెస్ పార్టీలు లేరు అమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు ఇంటికి పోయినారు ఒక్క స్పష్టత ఏంటి ఒక దగ్గర ఒక పోస్ట్ అమ్ముడు పోయిందని ఆ దుర్గాది కాంగ్రెస్ పార్టీకి లేదు అవసరము లేదు అది కోర్టులో ఉన్న అంశము కోర్టు నిర్ణయం ఏం ప్రకటిస్తో చూద్దాం ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేక పదేళ్ళు కాలయాపన చేశారు ఇప్పుడు దాదాపు లక్ష ఉద్యోగాలు ఇచ్చే ప్రక్రియలు మేము ఉన్నాము ఇచ్చిన మెంబర్స్ ఇస్తే ఎట్లా ఈయనుడు ఎట్లా ఇయ్యలే పాత్రలో సామెతుంది ఆడు ఈయనుడు ఎట్లా ఇయ్యలే ఇచ్చిందనేది ఒక సో మేమైతే చిత్తశుద్ధి చాటుకొని లక్ష ఉద్యోగాలు ఇవ్వాలని ప్రక్రియలో దాదాపు డెబ్బై ఉద్యోగాలు ఉద్యోగులు ఇచ్చా ఇంక ముప్పై ఉద్యోగాలు ఇస్తానని ముఖ్యమంత్రి నిర్ణయకమన్న చెప్పినారు మాకు కానీ మా పార్టీకి కానీ ముఖ్యమంత్రికి కానీ ఒక కమిట్మెంట్ ఉంది ఒక చిత్తశుద్ధి ఉంది ఒక పద్ధతి ఉంది ఆ పద్ధతి ప్రకారం రాష్ట్ర పాలన జరుగుతూ ఉంది ప్రజలు అర్థం చేసుకుంటూ ఉంది ఈ ఈ కొంతమంది నాయకులు ప్రతిపక్షాలు నేలు మాత్రాన మాత్రమే మా స్కీములు ప్రజలకు చేరుతూ ఉన్నాయి మా అభివృద్ధి ప్రజలు చేరుతూ ఉంది మా పరిపాలన విషయంలో ప్రజలు సంతృప్తిగా ఉన్నారు वाले मा शिरोधारियों थैंक यू